దొంగ ఎల్లుగాడు వియ్యాలో జీలకర్ర పొచ్చోడు వియ్యాలో ఇంకా జీలకర్ర పొచ్చోడు వియ్యాలో వినల్ల బిడ్డడే వియ్యాలో. బాబా నా పాల చేతులు పాలైపోయారు బాబని అవన్నీ వచ్చిన సార్ లంచ కొరక నేనే బర్రె నా గొడ్డు లంచ కొరక గీవిడ సర్వపడతాను.
ఫోన్ చక్కబ ఫోన్ ఫోన్. కాదవా, బర్రెలింటి పోతే పది రూపాయలు గిన్నె పోతాను. నీ పనుల్లో వచ్చామనుకో, నేను తోలోడు ఇక్కడ కూర్చున్న అందరం ఛాయ్ చేసుకుని తాగుతాం.
బిడ్డ ఒక్క పూట ఛాయ తాగుతానన్నారు, ఓ ఎకరం భూమి కొంటారా, ఓ ఇల్లు కడతారా. కానీ బిడ్డ మొన్న పానం మంచిగా లేక పరకాల సామెలు దాని లేకపోతే అన్ని పరీక్షలు చేసిండు, పుల్లు పసకలైనాయి అన్నాడు. మరి పాలైతే పసకలైన పాలు, మరి పసకలైనా కానీ అవ్వ బలం కళ్ళ పాలు నా పాలు నా పాలు కనుక ఇగో ఈ సమ్మయ్యకు ఈ రావన్న గిట్ల పోసినాం అనుకో, పదిహేను రోజులు మాత్రం మనిషి పొల్లగాడు వచ్చినట్టు రగరగ రగరగా అని వస్తాడు. ఒక్క నెల వెళ్ళిందంటే కథం అవుట్ ఆఫ్ కవర్ ఏరియా, కింద బోకే పెట్టాలి, మోకాళ్ళతో దేకాలి, గంతే పాలకున్న పవర్.
ఏమో పాలసాల కూడా బాగా నచ్చింది ఒక్క పక్కకు.
తాగుపోయి ఇక సమ్మయ్య పోయి పళ్ళ కొంచెం అవ్వా మా చిల్లరగాళ్ళ పాటలు చేరు కాడ చెరక కాడ కమ్మబాయ దిమ్మబాయ అన్నట్టు ఉంటాయి తల్లి. మా పాటలు గిట్నే ఉంటాయి, కన్నోళ్ళు వాడాలి, కరువుళ్ళు వినాలి. వారి బిడ్డవు నువ్వు దొరసానికి రాక రాక వచ్చిన ఈ ఊరుకు తల్లి, ఉన్న నలుగురైనా మంచిగా సంబరపడేటట్టుగా నువ్వు వాడు, మేము అందరం వింటాం.
అందుకే అన్ని బిడ్డ ఇత్తడి పుత్తలు కాదు, ఎండి బంగారంగా తొత్తు దొరుకుతాను కాదు, బంటోడు రాజుగారు కోగిల పలుకులు వేరు, హంస పలుకులు వేరు, కాకి గలములే వేరు. ఆడేడు తిరిగేటి అయ్యకేమిరక మారేడు గుణములు కడిపించి కన్న తల్లికి ఎరక కడుపు తీపు. గంట మూగల నాదు గంగెద్దు కెరక అరవై ఆరు రుసులు నాలుక కేరక వంటల్లో ఉండేటి గంటకేమిరక మొగిలిపో వాసన మోగోనికి ఏమెరక మోపు గట్టి నెత్తి మీద పెడితే మోసుగాక కన్న తల్లికి ఏరక పిల్ల కుట్టు నొప్పి నాగతరము పాట నాగుకేరక సెత్తల్ల వండి చెడువులకే మెరక. నేను కన్న నా కొడుకు నేనే పాట పాడుకుంటాను.